తిరుపతి జిల్లా గూడూరు పట్టణంలో గల LIC కార్యాలయంలో మేడేను పురస్కరించుకొని LIC సిబ్బంది మేడేను ఘనంగా నిర్వహించారు. ఏఐఐఈఏ బ్రాంచ్ అధ్యక్షులు మనోజ్ కుమార్ జెండా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా కార్యదర్శి ఎన్ శివకుమార్ మాట్లాడుతూ ఎంతో మంది ప్రాణ త్యాగాల వల్ల మనకు ఎనిమిది గంటల పని దినాలు ఏర్పాటు జరగడం జరిగిందన్నారు. ఆ రోజు అంతమంది ప్రాణాలు త్యాగం వల్లనే మేడేను ప్రకటించారు అన్నారు. ఈ మేడే పండుగను మన కార్మికులు అందరూ పండుగలాగా చేసుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షులు Mahaboob Basha, treasurer Tarun Sai, branch manager Mohan, agent మిత్రులు పాల్గొన్నారు.
అభివృద్ధి పదంలో నడిపించాలని కోరుకుంటూ ఈ సభంగా ధన్యవాదాలు తెలియజేస్తాను.
అందరికీ అంతర్జాతీయ కార్మిక దినోత్సవ శుభాకాంక్షలు. మన LICలో యూనియన్ సందర్భంగా అన్ని యూనియన్ వాళ్ళు ఈరోజు ఇక్కడ సమావేశమై జరుపుతున్న మేడే కార్యక్రమానికి నాకు అభినందనలు తెలియజేస్తున్నాను. అందరూ కూడా కార్మికులంతా కూడా ఏకంగా అయ్యి కార్మిక సమస్యలన్నీ కూడా పరిష్కారం అయ్యి అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు.
Good morning comrades. ఈ మన మన కామ్రేడ్స్ అందరికీ మేడే శుభాకాంక్షలు. ఎంతో మహానుభావులు కృషి చేసి మనకు ఈ మేడేని సంపాదించి పెట్టారు. ఈ మేడే ఫలాల్ని మనం అనుభవిస్తూ అదేవిధంగా మనం కొనసాగిస్తే మన తరాలు కూడా ఈ మేడే యొక్క ఫలాల్ని మనం అందించగలుగుతాము. దానికి ప్రతి ఒక్కరు కృషి చేసి చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
కామ్రేడ్స్ అందరికీ మేడే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ మేడే అనేది అందరూ చెప్పారు. దీని ప్రత్యేకత కార్మికుల సాధన కొరకై ఈరోజు ఇంటర్నేషనల్ లెవెల్లో హాలిడే ప్రకటించారంటే అంత కార్మికుల ఐక్యత ఉంటేనే మనకి ఈరోజు సెలవుగా ప్రకటించారు. ఈ సభ శుభాకాంక్షలు తెలియజేస్తూ మనవి చేస్తున్నాం.
ఈ మేడేని పంతొమ్మిది వందల తొంభైలో చికాగో నగరంలో ఎంతోమంది ప్రాణాలు త్యాగం చేసి మనకి మేడేని ఆ రోజు వాళ్ళు ప్రకటించారు. అసలు ఒకప్పుడు కార్మికులు ఎన్ని గంటలు పనితనాలు అనేదే లేదు. ఎన్ని గంటలు ఉదయాన్నే వస్తే సాయంకాలం దాకా రైతులు తెల్లవాదులు కూడా చేయించుకునేవాళ్ళు. అట్లాంటిది ఈ మేడే సందర్భంగా ఎంతోమంది ప్రాణ త్యాగాల వల్ల ఎనిమిది గంటలు పని దినాలు అనేది ఆ రోజు వాళ్ళు అక్కడ ఏర్పాటు చేయడం అయినది. ఈ తరంలో అంతా అదే విధంగా ఆ కార్యక్రమం జరిగి అంతమంది ప్రాణాలు త్యాగం చేసిన దాని సందర్భంగా మనం ఈరోజు ఎనిమిది గంటల పని దినాన్ని అనుభవిస్తున్నాం. అదేవిధంగా ఇప్పుడున్న వస్తున్న కొత్త జనరేషన్ కూడా ఖచ్చితంగా మనం కూడా త్యాగాలు చేయాలి. త్యాగాలు చేయకపోతే మన వెనక తరం అసలు ఉపయోగపడరు. ఈరోజు కంప్యూటర్స్ వచ్చేసాయి, అవి వచ్చాయి, ఇవి వచ్చేసాయి, అన్నీ తగ్గిపోతున్నారు, కార్మికులే తగ్గిపోతున్నారు. అక్కడ ఆఖరికి చాలామంది నిరుద్యోగ యువత పెరిగిపోతూ ఉన్నది. అందుకని ప్రతి ఒక్కరు కూడా పోరాడాలి. పోరాడితే పోయేది ఏమి ఉండదు, బానిస సంఖ్యలు తప్ప అన్న మన శ్రీశ్రీ గారి నినాదం. ఆ విధంగా ప్రతి ఒక్కరూ కూడా ప్రతి ఒక్క మన హక్కుల కోసం పోరాడుతూ మన వెనక ఉండే పిల్లలకి మన స్ఫూర్తిని ప్రసాదించాలి. వాళ్ళు కూడా అదే విధంగా మన బాటలు నడుపుతూ పోరాడేదానికి సంసిద్ధం చేస్తూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన కామ్రేడ్స్కి, ఏజెంట్ మిత్రులకి, మన సబ్స్టాఫ్ మిత్రులకి, మన బిఎం గారికి, ఏబిఎం గారికి అందరికీ శుభాకాంక్షలు, మేడే శుభాకాంక్షలు ఐసీయూ గూడూరు యూనిట్ తరఫున తెలియజేస్తూ సెలవు తీసుకోండి. ఐసీయూ జిందాబాద్, జెడ్ఎఫ్ జిందాబాద్, ఏ ఇయర్ ఎట్స్ లేట్, ఏ ఇయర్ ఎట్స్ లేట్. కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి.
కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి, కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. ఐసీయూ, ఐసీయూ, ఐసీయూ.
జిందాబాద్, జిందాబాద్, A year long live, I C U long live, S Z F long live, struggle head march on.